హలో అండి. నేను మీ సురేఖ. మనకి ఈరోజు నేను చూపించే స్టాక్ అంతా కూడా ఇయర్ ఎండింగ్ సేల్ అనమాట. ఇయర్ ఎండింగ్ సేల్, ఇయర్ 2025 ఇంకా ఎండ్ అవ్వడానికి మనకి ఇంకా ఉంది, టైం ఉంది. కానీ అప్పటి వరకు డిసెంబర్ వరకు కూడా మనకి డిసెంబర్ లాస్ట్ వరకు కూడా ఈ సేల్ నడుస్తుంది. ఇది అన్నిటి మీద కూడా పెడుతున్నాము. కొన్నిటి మీద భారీ డిస్కౌంట్స్ ఉన్నాయన్నమాట. కొన్నిటి మీద తక్కువ డిస్కౌంట్స్ ఉంటాయి. ఓకేనా? మరి ఎక్కువగా ఉన్నయన్నీ చూపిస్తున్నాను నేను. ఈరోజు నేను చూపించే ఐటెం మన ఇయర్ ఎండింగ్ సేల్లో మనకి ఇవన్నీ కూడా యాక్చువల్గా 1000, 1100 అలా ఉన్నటువంటి శారీస్ అనమాట. 950, 1000, 1100 ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా 500 రూపీస్ అనమాట. ఓన్లీ 500 రూపీస్. ఏ శారీ అయినా పిక్ ఎనీ శారీ 500 రూపీస్. ఇవన్నీ కూడా లైట్గా చూపిస్తాను నేను, ఓపెన్ కూడా చేయట్లేదు. ఎందుకంటే ఇంక శారీస్ అందరికి తెలిసినవే. మన షోరూంలో మనకి సింగిల్ సింగిల్ పీసెస్ అలా ఉండిపోయి సెట్లో అన్నీ అయిపోయి ఒక్కొక్క పీస్ ఉండిపోతాయి కదా, అవన్నీ కూడా నేను వేరుగా పెట్టేశాను, ఒక కౌంటర్ లాగా తీసి ఇచ్చేస్తున్నాను అనమాట. మీకు శాంపిల్స్ చూపిస్తున్నాను, అన్నీ అయితే నేను చూపించలేను, కానీ శాంపిల్స్ అనమాట ఈ స్టైల్లో వచ్చేస్తాయి ఇలాగనమాట. ఒక్కొక్కటి జస్ట్ ఒక్కొక్కటి మీకు ఇలాగా చూపించేస్తున్నాను, చూసుకోండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ అన్నీ మన పేజ్లో మన దీనిలో చూసినవి అనమాట, అందరూ చూసిన శారీసే మన ఛానల్లో, ఇవి మన షోరూంలో కూడా ఉన్న శారీసే కాబట్టి ఇవి చూసారు ఎంత బాగున్నాయో, చక్కగా ఉన్నాయి శారీస్. చూసారు ఎంత అందంగా ఉన్నాయి. 500 అంటే చూడండి అన్బిలీవబుల్ ప్రైస్ అనమాట. ఆల్రెడీ అంతకుముందు తీసుకున్న వాళ్ళే ఉండుంటారు. అది 500. మనకి ఇవన్నీ కూడా మనకి పెట్టుబడులకి బాగుంటాయి, చక్కగా మనకి మనం కట్టుకుంటానికి, పెట్టుబడులకి, ఇంట్లో కట్టుకుంటానికి, డైలీ కట్టుకుంటానికి బాగుంటాయి. పెట్టుబడులకి అన్నిటికీ కూడా మంచిగా యూస్ అవుతాయి అన్నమాట. బడ్జెట్లో ఉన్నటువంటి శారీస్ అవి లేవు బడ్జెట్లో, నేనే పెట్టా బడ్జెట్లో. <laughs> 500 పిక్ ఎనీ శారీ 500 అనమాట. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. 950, 1050 అమ్మిన శారీస్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్స్ అలా ఉండిపోయినాయి. ఈ రెండు ఒకటేనమ్మా, చక్కగా ఉన్నాయి చూసారా, చాలా ఉన్నాయి వెరైటీస్. అన్నిటి మీద కూడా మనకు ఆఫర్స్ ఉన్నాయి, అన్ని ఆఫర్స్. ఇవైతే కనుక భారీగా ఉన్నాయి అన్నమాట ఆఫర్స్ అన్నమాట, బంపర్ ఆఫర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. దీని ఒరిజినల్ కలర్ ఇది, పై కలర్ ఇది అనమాట. చక్కగా ఉన్నాయి చూసారా ఎంత బాగున్నాయి, అన్నీ కూడా బాగున్నాయి. దేని రేట్ల దాని అనమాట, అన్నీ బాగున్నాయి. మనకు పెట్టుబడులు కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మోస్ట్లీ డోలాలు ఉన్నాయి, మహేశ్వరీస్ ఉన్నాయి, తర్వాత మనకి చక్కటి చందేరీస్ ఉన్నాయి, బాగున్నాయి. క్వాలిటీ అయితే కనుక ఆల్రెడీ అన్నీ కొన్నవే అనమాట, అందరూ కొన్నవే ఈ శారీస్ అన్నీ కూడా. చక్కగా పెట్టుబడులకి మంచి సీజన్ కదా ఇది, ఈ సీజన్లో పెట్టుబడులకి చాలా కావాల్సి వస్తాయి మనకి, వాటన్నిటికీ కూడా మనకి యూజ్ అవుతాయి. చక్కగా ఉన్నాయి కదా. Half white మంచి కలర్స్ ఉన్నాయి. మంచి, నేను అన్నీ కూడా చూపించట్లేదు, కొన్ని చూపిస్తున్నాను. మీరు ఇంకా షోరూమ్కి వచ్చారంటే కనుక మీకు చాలా చాలా వెరైటీస్ కనపడతాయి. ఇవన్నీ కూడా మనకి వెబ్సైట్లో అయితే ఉండవు. ఇవి వెబ్సైట్లో నేను అప్లోడ్ చేయటం లేదు, ఎందుకంటే ఇవన్నీ పీస్ టు పీస్ అనమాట. సింగిల్స్ ఉన్నాయి, మనకి నెంబర్ ఆఫ్ క్వాంటిటీ కూడా లేవు, అందుకని వెబ్సైట్లో అప్లోడ్ చేయట్లేదు. ఆల్రెడీ మనకి ఒక్కొక్కరు ఒక 20-30 అలా తీసేసుకుంటున్నారు పెట్టుబడులు. క్రిస్మస్ పెట్టుబడులు ఉంటాయి కదా, క్రిస్మస్ గిఫ్టింగ్లకి వాటన్నిటికీ కూడా తీసేసుకుంటున్నారు. అందుకే సరే అందరికీ కూడా చెప్దాము అని చెప్పేసి అనౌన్స్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ మన ఇక్కడ షాప్లో ఆల్రెడీ సేల్ జరుగుతూనే ఉంది. మన క్రిస్మస్ గిఫ్ట్స్ కానీ అలా ఉంటాయి కదా, అలాంటి వాటన్నిటికీ కూడా ఈ శారీస్ చాలా బాగా యూజ్ అవుతాయి. మంచి క్వాలిటీలో అస్సలు రాజీ ఏం లేదు, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మనం ఇవ్వాలని చెప్పి ఇయర్ ఎండింగ్ సేల్లో మనం ఇస్తున్నాం. చాలా బాగున్నాయి, మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి అన్నీ కూడాను. చక్కటి ప్యాచ్ వర్క్ తోటి ఎంత బాగున్నాయో చూసారా, చాలా బాగున్నాయి. చక్కటి ప్యాచ్ వర్క్ వచ్చేసింది మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. చక్కటి కలంకారీ ప్యాచ్ వర్క్ వచ్చేసింది మనకి. శారీ అంతా కూడా డ్యూయల్ టోన్ వస్తుంది చూసారా, గోల్డ్ ఒకటి వస్తుంది, గోల్డ్ షేడ్ ఒకటి వస్తుంది మనకి. Lavender, light lavender with gold అనమాట. Pastel shade, light lavender with gold shade వచ్చేసింది శారీ. చక్కటి పెద్ద బార్డర్ వచ్చేసింది. ఎంత బాగున్నాయో చూడండి, చక్కగా ఉంటాయి. లెనిన్స్ అంటే తెలుసు కదా, లెనిన్స్ అంటేనే కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇవన్నీ కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా వచ్చేసింది బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇది మామూలుగా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్, ఇది నేను వేసుకున్న బ్లౌజ్. మీరు ఇలాంటిది ఏదైనా కుట్టించుకున్నారంటే ఇంకా బాగా మ్యాచ్ అవుతుంది. నా దగ్గర అయితే లేదు, లేకపోతే నేనే ప్రొవైడ్ చేద్దాం అనుకున్నాను. చక్కటి బ్లౌజెస్, వీటిలో కలర్ రేంజ్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మన షోరూంలో అవైలబుల్గా ఉంటాయి. గోల్డ్ టిష్యూ చూసారా, గోల్డ్ టిష్యూ మెహందీ గ్రీన్ కల్నేత అనమాట. ఇది జ్యూయల్ టోన్ వస్తుంది. చక్కగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. శారీ అంతా పై వైపున అంతా కూడా ఇలాగ బుట్టీస్ వచ్చేస్తాయి మనకి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి ఇది grey shade, gold with grey shade. అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అనమాట. న్యూ కలెక్షన్స్, మంచి కలెక్షన్స్ అనమాట. చాలా చక్కటి కలెక్షన్స్ ఇవన్నీ కూడా. ఎంత బాగున్నాయి చూసారా. న్యూ వెరైటీ డిజైనర్ కలెక్షన్స్ అంటే మన Surekha selections వచ్చేసేయచ్చు అనమాట. అంత బాగున్నాయి అన్నమాట కలెక్షన్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా సిల్క్ కోటా శారీస్ అనమాట. సిల్క్ కోటా శారీస్ అసలు ఎంత బాగుంటాయంటే చక్కగా ఉన్నాయి. ఈ సిల్క్ కోటాలోనే మనకి చక్కటి వర్క్ కూడా చూసారా ఎంత బాగుందో, హ్యాండ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా చక్కటి విచ్చి దారాలు ఉంటాయి కదా, మనం అది వరకు కుట్టేవాళ్ళం. ఆ విచ్చి దారాలతోటి చేసినటువంటి వర్క్ అన్నమాట ఇది. ఇది వచ్చేసరికి ఖాతా స్టిచ్ వచ్చేసింది. పళ్ళు అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్తో వచ్చేసింది. Half white cream colour sari అన్నమాట ఇది. శారీ మనకి బార్డర్ అంతా కూడా మునియాలు వచ్చేసినాయి. ఇలాగ మునియా డిజైన్స్ వచ్చేసినాయి. సిల్క్ కోటాలు ఇవాళ రేపు ఎంత ట్రెండింగ్ అవుతున్నాయంటే దీనికి అసలు వేరే ఇంకా ఏది పోటీ లేదనమాట. అంత బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. చూసారు కదా, చక్కటి పీచ్ కలర్ అనమాట, పీచ్ పింక్ అనమాట ఇది. మునియా బార్డర్స్ వచ్చేసినాయి, మునియాలు వచ్చేసినాయి. బార్డర్స్లో ప్యూర్ సిల్క్ కోటాస్ ఇవన్నీ చక్కటి థ్రెడ్ వర్క్ అనమాట. ఇవన్నీ కూడా మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసింది, హ్యాండ్ వర్క్తో వచ్చేసినాయి శారీస్ అన్నీ కూడా. లైట్ వెయిట్గా ఉంటాయి. మెయిన్గా సిల్క్ కోటాల యొక్క బెస్ట్ క్వాలిటీ ఏంటంటే లైట్ వెయిట్ అనమాట ఇది. లైట్ వెయిట్గా ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. పళ్ళు చూసారా ఎంత అందంగా ఉందో అసలు. మనకి శారీస్ అన్నిట్లోనూ లైట్ వెయిట్ శారీ ఏంటి అంటే తడుముకోకుండా చెప్పేయచ్చు మనం, సిల్క్ కోటా శారీస్ అనేసి. అంత బాగుంటాయి అన్నమాట. ఎవరికైనా సరే బాగుంటాయి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. షేడ్స్ కూడా చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ షేడ్స్, పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇలా వస్తుంది శారీ వేసుకుంటే. Silk Kota saris, super saris అన్నమాట ఇవన్నీ కూడా. లెవెండర్ షేడ్, చక్కటి lavender shade, hand work sari అంతా కూడా హ్యాండ్ వర్క్ తోటి మోటివ్స్ వచ్చేసినాయి. బార్డర్లో వచ్చేసరికి పైతాని మునియా బార్డర్స్ వచ్చేసినాయి. లైట్ వెయిట్గా చాలా చాలా పేస్టల్ కలర్స్ తోటి అందంగా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి మనకి. ఇది వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి చూసారా ఇలా వచ్చేసింది పళ్ళు. బ్యూటిఫుల్ పళ్ళు. పళ్ళు చూసారంటే ఎంత అందంగా ఉందో కదా, చక్కటి పళ్ళు. డస్టీ గ్రీన్ సిల్క్ కోట, చక్కటి మోటివ్స్ వచ్చేసినాయి, మునియా బార్డర్స్ వచ్చేసినాయి. ఈ కోరంచు వచ్చేసరికి మనకి పింక్ వచ్చేసింది. లైట్ వెయిట్గా సూపర్గా ఉంటాయి, ఫ్యాన్సీ టేస్ట్లో ఉంటాయి శారీస్ అన్నీ కూడా. చక్కటి పేస్టల్ కలర్స్ తోటి క్లాసీగా ఉంటాయి అన్నమాట శారీస్ వచ్చేసరికి. ఇవి ఎక్కడ కట్టుకున్నా, ఏ అకేషన్ కట్టుకున్నా సరే చిన్న చిన్నగా చాలా అందంగా ఉంటాయి. జర్నీస్లో కట్టుకున్నా బాగుంటాయి ఇవి, మనకి బయటకు వెళ్ళడానికి కట్టుకున్నా బాగుంటాయి, కిట్టీలకి అలా అన్నిటికీ కూడా మనకి ఇది మల్టీపర్పస్గా యూజ్ అయిపోయే శారీస్ అన్నమాట. చక్కటి ఎల్లో బంతి పూలు ఉంటాయి కదా, లైట్ బంతి పూల కలర్ అన్నమాట. చాలా బాగున్నాయి. మేరీ గోల్డ్ అంటారు, Mary gold yellow, Paithani borders, Muniya borders వచ్చేసింది. చక్కటి హ్యాండ్ వర్క్ అన్నమాట. క్లోజప్ చూడండి, చక్కగా ఉంది. ఫ్లవర్ వచ్చేసరికి ఎంత అందంగా ఉందో చూసారు కదా. కాటన్ థ్రెడ్ అనమాట, విచ్చి దారాలతో కుట్టినటువంటి ఫ్లవర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. హ్యాండ్ వర్క్ వచ్చేసింది, చక్కటి not work వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారు ఎంత బాగుందో. వీటికి బ్లౌజ్కి వచ్చేసరికి మనకి ఇది హ్యాండ్కి ఇలా వచ్చేస్తుంది. ఒక 3 పుట్టాలు వచ్చేసినాయి హ్యాండ్కి.
ఇవన్నీ కూడా బాందిని శారీస్. ఈరోజు మొత్తం కూడా మా బాందినీస్ అన్నమాట. చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. హ్యాండ్ బాందినీస్ అనమాట, ప్రింట్ కాదు ఇది. మనకి చక్కగా చేత్తో చుట్టినటువంటి బాందినీస్ అన్నమాట. తెలుసుగా బాందిని ప్రొసీజర్ అంతా కూడా తెలుసు కదా. తర్వాత లగడి పట్టా అంటారు దీన్ని. ఏమంటారంటే లగడి పట్టా అంటారు. అంటే జరీ ఇలా పట్టా వస్తుంది అనమాట. దీని పేరు లగడి పట్టా అనమాట. ఇదంతా కూడా బార్డర్ కూడా చూసారా బాందిని ఎలా వచ్చేసిందో. బార్డర్ కూడా చూడండి ఎంత చక్కటి బాందిని వచ్చిందంటే, ఈ బార్డర్ కూడా స్కాలపింగ్ టైప్లో బాందిని ఇచ్చేసాడు. ఎంత అందంగా ఉందో చూడండి. చక్కటి గజ్జీ సిల్క్ అన్నమాట ఇది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి గజ్జీ సిల్క్ ఇది. చాలా బాగున్నాయి అన్ని, లైట్ కలర్ చార్ట్ అన్నమాట. చక్కగా ఉన్నాయి. మనకి ఇలా వస్తుంది అనమాట. మొత్తం అంతా హ్యాండ్ బాగుంది, ఇలా పూసలు పూసలు లాగా వస్తుంది, చక్కగా వస్తుంది. మీకు శారీ ఇలాగే వస్తుంది డెలివరీ. కంగారు పడద్దు, చిన్న శారీ చిన్నగా ఇచ్చారని కంగారు పడకండి. మనకి ఇదంతా నేను ఓన్లీ ఇస్త్రీ చేయించాను అంతే అనమాట. జస్ట్ పాలిష్ కూడా కాదు, ఐరన్ చేయించాను. ఐరన్ చేయిస్తేనే మనకి ఇలా వచ్చేసింది ఇలాగా. ఓకేనా? ఐరన్ చేస్తే ఇలాగ రింకిల్గా చక్కగా చిన్న చిన్న క్రష్డ్గా వస్తాయి. చాలా బాగుంటుంది ఇలా ఐరన్ చేయిస్తే. మనకి శారీ మీకు వచ్చేది మట్టుకు ఇలా వస్తుంది. మీరు ఒక్కసారి ప్రెస్ చేయించండి, పాలిష్ అయితే అక్కర్లేదు దీనికి, ప్రెస్ చేయించుకోండి సరిపోతుంది. వీటిలో కలర్స్ కూడా చూసేద్దాం. దీనిలో కలర్ చార్ట్ అనమాట మనకి ఇలా వస్తుంది. చక్కటి బార్డర్ బాందిని, స్కాలపింగ్ స్టైల్లో బార్డర్ బాందిని వచ్చేసింది. పళ్ళు ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ లగడి పట్ట, అంటే జరీ పట్ట అనమాట పళ్ళుకి. ఇది చాలా మనకి గుజరాతీ స్టైల్ అన్నమాట. ఇవంతా కూడా గుజరాతీ ఇలా వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా ప్యూర్ మోడల్ సిల్క్ అన్నమాట. ఇది మోడల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మోడల్ సిల్క్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది వస్తుంది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది green colour. Next colour green, light and dark parrot green border వచ్చేసింది, గ్రీన్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు చక్కగా ఇలా వస్తుంది. Violet, lavender and violet. ఈ బార్డర్ ఇలా వచ్చింది చూసారా, స్కాలపింగ్ లాగా. అన్ని శారీస్కి ఇలా రావు, ఈ బాందినీలు అన్నిటికీ కూడా ఇలా రావు అనమాట. చక్కగా ఇలా తీశారు. వైలెట్ పళ్ళు, వైలెట్ బ్లౌజ్, చక్కగా ఉంది శారీ. చక్కటి గ్రే షేడ్ ఇది, డార్క్ గ్రే షేడ్ ఇది, బాగుంది గ్రే కలర్.
గ్రీన్ లైట్ అండ్ డార్క్గా ఉంది. ఇది బాడీ కలర్. ఇది ఒక నిమిషం, మీకు కలర్ తెలియట్లే. ఇది light and dark green shades. పళ్ళు బ్యూటిఫుల్ కలెక్షన్, చక్కటి గుజరాతీ బాందిని అన్నమాట. ఇది కచ్చిలో చేస్తారు ఇలాంటి బాందిని స్టైల్ అంతా కూడా. కచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. గుజరాత్లో కచ్చి డిస్ట్రిక్ట్ ఉంది కదా, అక్కడ చేస్తారు ఇలాంటివన్నీ కూడా. ప్యూర్ మోడల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ప్యూర్ మోడల్ సిల్క్ ఫ్యాబ్రిక్. సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇవాళ రేపు మోస్ట్ ట్రెండింగ్ అవుతున్నటువంటి మోడల్ సిల్క్ బాందిని చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. Light and dark green colours చూసారా, వేరియేషన్స్ ఎంత ఎక్కువ ఉన్నాయో మనకి. ఇది వచ్చేసరికి నేను వేసుకుంది బేబీ పింక్ వచ్చింది. ఇది వచ్చేసరికి రాణి పింక్ విత్ రెడ్ బార్డర్, జెరీ లగడి పట్ట. కోరా ఆర్గంజాస్ చాలా బాగున్నాయి. కోరా టిష్యూ ఆర్గంజాస్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. కోరా టిష్యూ చూసారా ఎంత బాగుందో. టిష్యూ మీద చక్కటి వర్క్ వచ్చేసింది మనకి. స్కాలపింగ్ వచ్చేసి బార్డర్ కూడా చక్కటి మనకి జామ్దాని స్టైల్లో వర్క్ చేసేసారు అనమాట. ఇదంతా కూడా వర్కే అనమాట. ఇదంతా కూడా చూసారు కదా, బర్డ్స్ వచ్చేసినాయి, ఆల్ ఓవర్ వచ్చేసింది. ఎంత బాగుందో. అన్ని కూడా పేస్టల్ షేడ్సే ఉన్నాయి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటిల్లో మనం ఇంకా కలర్స్ అవి చూద్దాం, చక్కగా ఉన్నాయి అన్నమాట. ఇది శారీ వచ్చేసరికి మనకి చక్కటి లైట్ లెవెండర్ అనమాట. లైట్ వైన్ షేడ్ ఉంటుంది కదా, ఆ వైన్ షేడ్ అనమాట. చాలా అందంగా ఉంది శారీ వచ్చేసరికి. ఎంత అందంగా ఉందంటే యంగ్స్టర్స్కి చక్కటి పార్టీస్కి ఎంత బాగుంటాయో చూసారా, చక్కగా ఉన్నాయి అన్నమాట. కాక్టైల్ పార్టీస్ కూడా ఇవి చాలా బాగా వెళ్ళిపోతాయి అన్నమాట మనకి. శారీ బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందంటే పేస్టల్ షేడ్స్ అన్నమాట ఇవి. ఈవినింగ్ ఫంక్షన్స్ కట్టుకుంటానికి యంగ్స్టర్స్కి అసలు చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. కోరా ఆర్గంజా టిష్యూ శారీస్ అన్నమాట. ఆర్గంజా టిష్యూస్ సూపర్ సూపర్గా ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి. నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. వీటిలో కలర్ రేంజ్ కూడా చాలా బాగుంది. మంచి చక్కటి మస్టర్డ్ ఎల్లో అనమాట. గోల్డెన్ షేడ్ వచ్చేటట్టు mustard yellow sari, beautiful sari అనమాట. ఎంత అందంగా ఉందంటే మనకి ఇవి. కలర్ కూడా చూసారా, చాలా బాగుంది. ఒక్కొక్క కలర్ మీద ఎంత అందంగా ఉన్నాయంటే డిజైన్స్ కూడా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ అనమాట. జామ్దాని స్టైల్ వర్క్ చేసేసారు, ఆల్ ఓవర్ వర్క్ చేశారు.
హాఫ్ వైట్ ఎంత బాగుందంటే హాఫ్ వైట్ అసలు బ్యూటిఫుల్గా ఉంది. ఈవినింగ్స్ అయితే కనుక చాలా చాలా బాగుంటాయి. క్లాసీ కలెక్షన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. Classy collections, pastel shades, classy collections. Lavender shade, lavender colour ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారు కదా, చక్కటి బ్యూటిఫుల్గా ఉంది. కోరా టిష్యూస్ అన్నమాట ఇవన్నీ కూడా, కోరా టిష్యూ శారీస్. చక్కటి peach, dark peach colour sari, dark peach colour sari. Birds వచ్చేసినాయి, ఆల్ ఓవర్ చక్కటి వచ్చేసింది. మనకి ఇది బార్డర్ చూసారండి ఎంత అందంగా ఉందో చూసారా, బార్డర్ చూసారా చాలా అందంగా ఉంది. స్కాలపింగ్ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్, పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. చక్కటి dusty green, dusty green super collections. ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో అప్లోడ్ అయి ఉన్నాయి, మన వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి. మన షోరూమ్కి, మన విజయవాడ షోరూమ్కి వస్తే ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఎన్నైనా ఉంటాయన్నమాట. చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయి, మన వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా టిష్యూ శారీస్ అనమాట. కోరా టిష్యూ శారీస్ మీద చాలా బాగున్నాయి. చక్కటి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇది కూడా చూసారంటే మనకి స్కాలపింగ్ వచ్చేసి లేస్ లాగా ఉంది కదా, కానీ లేస్ కాదు, ఇది వర్కే అనమాట. లేస్ లాంటి వర్క్ చేశారు. ఇది మనకి చక్కటి క్రీమ్ కలర్ థ్రెడ్తో చేసేసరికి మనకి లేస్ లాగా అనిపిస్తుంది. చక్కటి మనకి జంగిల్ థీమ్ అనమాట. బర్డ్స్ వచ్చేసినాయి చక్కగా, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా టిష్యూస్ అనమాట. యంగ్స్టర్స్కి చాలా బాగుంటాయి ఇవి టిష్యూ శారీస్. మనకి ఈవినింగ్ ఫంక్షన్స్ కట్టుకుంటానికి కానీ అంతా కూడా బాగుంటాయి. చూసారు ఎంత అందంగా ఉన్నాయో శారీస్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. కలర్స్ చూద్దాం మనం. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వచ్చేసింది అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి ఇది కలర్ చూసారా, లెవెండర్ షేడ్ అనమాట. చక్కటి లెవెండర్ షేడ్. ఇది వచ్చేసరికి వర్క్ లేస్ లాంటి వర్క్ వచ్చేసింది, చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా ఉంది. లెవెండర్, లైట్ లెవెండర్ టిష్యూ అనమాట, కోరా టిష్యూస్ అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి చక్కటి కనకాంబరం కలర్, కనకాంబరం కలర్కి border, scalloping and cut work అనమాట. కట్ వర్క్ కూడా కనపడుతుంది కదా మీకు, ఇదిగోండి కట్ వర్క్ కనపడుతుంది కదా, కట్ వర్క్ వచ్చేసింది, స్కాలపింగ్ వచ్చేసింది, చక్కటి embroidery work, all over embroidery work అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి పిల్లలకి. చక్కగా ఫ్యాన్సీ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది వేసుకోగానే, ఇలాంటివి వేసుకోగానే ఫ్యాన్సీ లుక్ వచ్చేస్తాయి. మోర్ ఓవర్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్గా ఉంటాయి అన్నమాట. లైట్ వెయిట్గా ఉండటం వల్ల పిల్లలు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలు కట్టుకుంటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా ఇవాళ రేపు శారీస్ కట్టుకోవాలని మోజుగా ఉంటుంది, కట్టుకోవాలని ఉంటుంది, కానీ కట్టుకోవడం చేత కాదు. దాన్ని మెయింటైన్ చేయడం, క్యారీ చేయడం రాదు. ఇవాళ పిల్లలకున్న ప్రాబ్లం అనమాట ఇది. కట్టుకోవాలని ఉంటుంది కానీ <laughs> అందుకోసం అన్నమాట. ఇవన్నీ కూడా క్యారీ చేయడం ఈజీగా ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది చక్కగా.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి ఇది ఎల్లో కలర్. చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో కానీ మన వాట్సాప్ నెంబర్స్ ఎలాగ ఉన్నాయి, మన Surekha selections ఎలాగో ఉంది కదా.